హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి transformer aging. Transformer aging అంటే ఏంటి సార్? ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లో మనకి లోపల భాగాలు ఏముంటాయి? వైండింగు, ఇన్సులేషను, ఇంకా మనకి ఆయిల్ అనేది ఉంటాయి. సో కాలక్రమేణా కొంత సమయానికి, కొంత టైంకి ట్రాన్స్ఫార్మర్లో ఉన్న వైండింగ్ లోపల భాగాలు ఏవైతే ఉన్నాయో వైండింగ్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఇన్సులేషన్ పేపర్ కానీ, ఈ ఎలక్ట్రికల్ స్ట్రెస్సెస్ వల్ల, మెకానికల్ స్ట్రెస్సెస్ వల్ల, థర్మల్ స్ట్రెస్సెస్ వల్ల, కెమికల్ రియాక్షన్స్ వల్ల ఇవన్నీ డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట, డిగ్రేడ్ అయిపోతాయి. వీటి వల్ల ఏమవుద్ది, ట్రాన్స్ఫార్మర్ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో తగ్గిపోతుంది. అలాగే లైఫ్ లైఫ్ స్పాన్ కూడా బాగా తగ్గిపోతుంది. సో దీనికి కారణం ఏంటంటే చెప్పాం కదా, electrical stresses, mechanical stresses, thermal stresses, అలాగే ఈ కెమికల్ రియాక్షన్స్. దీనివల్ల మనకి ఏమవుద్దంటే ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ ఏజింగ్ అనేది అవుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఏజింగ్ అవడానికి గల కారణాలు ఇప్పుడు మీకు చెప్పాం కదా. థర్మల్ స్ట్రెస్సెస్ అంటే ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ అనేది ఓవర్ హీట్ అనేది అవ్వకూడదు. ఓకే, ట్రాన్స్ఫార్మర్ అనేది ఓవర్ హీట్ అవడం వల్ల అందులో ఉన్న ఇన్సులేషన్ పేపర్ ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా అది దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లో ఒక రేటెడ్ టెంపరేచర్ అనేది ఉంటుంది అనమాట. ఆ రేటెడ్ టెంపరేచర్ కంటే మించితే ట్రాన్స్ఫార్మర్ అనేది ఆటోమేటిక్గా ట్రిప్ అవ్వాలి. అలా ట్రిప్ అవ్వకపోతే ఏమవుద్ది, ఇన్సులేషను అలాగే ఆయిల్లో ఉన్న ఈ కూలింగ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. అందుకోసం అని చెప్పేసి మనం ఈ ట్రాన్స్ఫార్మర్ ఓవర్ హీట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ రేటెడ్ టెంపరేచర్ని మించి సిక్స్ టు టెన్ డిగ్రీస్ కానీ ఎక్కువ మెయింటైన్ అయితే అందులో టెంపరేచర్, ట్రాన్స్ఫార్మర్ యొక్క లైఫ్ స్పాన్ ఏదైతే ఉందో half of the life span, అలాగే ఉన్న అందులో ఉన్న ఇన్సులేషన్ లైఫ్ స్పాన్ కూడా half of the life span తగ్గిపోద్ది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆక్సిజన్, మాయిశ్చర్ అండ్ ఆక్సిజన్. నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి. అది ఈ ఆక్సిజన్ మాయిశ్చర్ వల్ల ఏమైందంటే చూడండి, మీకు ఇప్పుడు టెంపరేచర్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి చూపిస్తాను చూసారా. గ్యా ఈ ఎయిర్ ఎయిర్లో ఎయిర్ అనేది ట్రాన్స్ఫార్మర్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఈ ఆయిల్తో మిక్స్ అయ్యి అందులో చూసారా ఎలా ఫామ్ అయిపోయిందో. ట్రాన్స్ఫార్మర్లో చూస్తున్నారు కదా, స్లడ్జ్ ఆయిల్ కలర్ కూడా ఎలా చేంజ్ అయిపోయింది చూసారా. సో దీనివల్ల ఏమవుద్దంటే ట్రాన్స్ఫార్మర్ లైఫ్ స్పాన్ అనేది మ్యాక్సిమం తగ్గిపోద్ది, ఆయిల్ డ్యామేజ్ అయిపోద్ది, స్లడ్జ్ ఫార్మేషన్ అయిపోద్ది. ఇవన్నీ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట. సో ఆయిల్ ఎయిర్ అనేది ఎప్పుడు లోపలికి వెళ్లకుండా చూసుకోండి. Okay, so proper gaskets అలాంటివన్నీ కరెక్ట్గా చూసుకోండి. ఎయిర్ అనేది బ్రీతర్ బ్రీతర్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మాయిశ్చర్ అనేది ఎంటర్ అవ్వకుండా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి థర్మ్ ఎలక్ట్రికల్ స్ట్రెస్సెస్.
సో ఎలక్ట్రికల్ స్ట్రెస్సెస్ అంటే ఏంటంటే ఒక్కొక్కసారి వోల్టేజ్ సర్జెస్ అనేవి వస్తాయి. ఓకే, సో ఈ వోల్టేజ్ సర్జెస్ అనే సర్జెస్ ఏవైతే వస్తున్నాయో వీటిని మనం ప్రొటెక్ట్ చే ప్రొటెక్షన్ రిలే అనేది ఉంటుంది అనమాట. సో ఇలాంటివి లేకపోతే ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇలా ఇటువంటి ప్రొటెక్షన్స్ ఏవి పెట్టకపోతే ఏమవుద్ది, మెల్లమెల్లగా ఇన్సులేషన్ ప్రా పేపర్ ఏదైతే ఉంటుందో ట్రాన్స్ఫార్మర్ వైండింగ్స్కి అది మెల్లమెల్లగా క్రాక్స్ అవ్వడం అనేది జరుగుతుంది, క్రాక్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ వోల్టేజ్ సర్జెస్ వల్ల ఓకే, ఇవి మనం కంట్రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి mechanical stresses. Okay, mechanical stresses అంటే ఏంటంటే ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ అయ్యింది అనుకోండి, ఫ్రీక్వెంట్గా షార్ట్ సర్క్యూట్ అయ్యింది అనుకోండి, అక్కడ ఏమవుద్ది, ఒక ఎలక్ట్రికల్ ప్రెషర్ అనేది క్రియేట్ అవుద్ది. ఆ ప్రెషర్కి సమ్ వైబ్రేషన్స్ అనేవి జరగవచ్చు, ఆ బాడీలో వైబ్రేషన్స్ జరగవచ్చు, లేకపోతే జరగడం వల్ల లోపల వైండింగ్ ఏదైతే ఉందో వైండింగ్ అనేది అందులో ఉన్న మెల్లగా లూజ్ లూజనింగ్ అయిపోవడం అలాంటివన్నీ జరగవచ్చు అనమాట. సో ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఓకే, ప్రతి దానికి ట్రాన్స్ఫార్మర్ కంపల్సరీగా ప్రొటెక్షన్ అనేది ఉండాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి మాయిశ్చర్ అండ్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆక్సిడేషన్. సో ఆయిల్ అనేది ఆక్సిడైజ్ అయ్యింది అనుకోండి, అక్కడ ఏమవుద్ది, ఆయిల్ యొక్క కూలింగ్, ఆయిల్ ఏం చేస్తుంది, కూలింగ్ అనేది ఇస్తుంది అనమాట, ఇన్సులేషన్గా కూడా పనిచేస్తుంది. అందులో స్లడ్జ్ ఫార్మేషన్ అయిపోయి యాసిడ్ యాసిడ్ ఫార్మేషన్ కూడా జరిగి కంప్లీట్గా ట్రాన్స్ఫార్మర్ అనేది లైఫ్ స్పాన్ తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇవన్నీ మనకి చాలా రిస్కీ అనమాట. సో ప్రతిదానికి ఎందుకు ప్రొటెక్షన్ ఉంటుంది, ఎందుకు పెట్టాలంటే ప్రతిదానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. సో ఆ రీజన్ని మనం కరెక్ట్గా తెలుసుకుంటే కంపల్సరీగా మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, సో వీలైనంత వరకు మ్యాక్సిమం అన్నీ తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీ దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, మీరు ఎక్కడైనా ఫ్యాక్టరీలో పనిచేస్తే ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, ప్రతి దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మీకు అప్పుడే మీ యొక్క స్కిల్, మీ యొక్క మైండ్ అనేది కొంచెం డెవలప్ అవుద్ది, మెచ్యూరిటీగా ఆలోచనలు వస్తాయి అన్నమాట. ఓకే, సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది. ఓకే, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో ట్రాన్స్ఫార్మర్ ఏజింగ్ వల్ల ప్రభావాలు ఏంటి, అలాగే ట్రాన్స్ఫార్మర్ ఏజింగ్ అనేది మనం ఏ విధంగా తగ్గించవచ్చు ట్రాన్స్ఫార్మర్కి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So bye bye friends.